సో ఫైనల్లో టూ త్రీ టర్నింగ్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు మీరు?
ఫైనల్లో టూ త్రీ టర్నింగ్ పాయింట్స్ అంటే first of all you know New Zealand batting చేస్తున్నప్పుడు it was a good toss to win actually. A captain అయినా అదే చేసేవాడు. ఇండియా కూడా టాస్ గెలిచిన తర్వాత బ్యాటింగ్ చేసి చేసి ఉండేది, no doubt about it. First Young wicket Varun Chakravarthy తీసుకోవడం అనేది అది ఒక ఫస్ట్ టైం. ఎందుకంటే ఓపెనర్స్ ఇద్దరు fifty seven already on the board ఉన్నాయి, చక్కగా ఆడుతున్నారు, రన్స్ వస్తున్నాయి. రచిన్ ఒకవైపు ఆడుతున్నారు అండ్ యంగ్ ఒకవైపు మంచి డిఫెన్స్ ఆడుతున్నాడు, సింగిల్ తీస్తున్నాడు. సో అతన్ని అవుట్ చేసిన తర్వాత విలియమ్సన్ పైన ప్రెషర్ కనబడింది. అండ్ రచిన్ కూడా ఎక్కువగా స్ట్రోక్స్ ఆడలేకపోయినాడు.
ఎస్ స్పిన్నర్లు వచ్చిన తర్వాత automatically they are slowing.
ఫాస్ట్ ఆడినప్పటికీ కూడా అతడు లేదు, Absolutely కొంచెం స్లో డౌన్ అయిపోయింది. ఆ ఫ్రీడమ్ వాళ్ళకు అది అయిపోయింది. సో దానికి ఆ, రోహిత్ శర్మ కూడా మార్కులు ఇవ్వాలి, because he brought the spinners early. ఎందుకంటే Hardik Pandya was bit expensive, షమీని కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గా షమీ బౌలింగ్లో కూడా కొంచెం రన్స్ రాబట్టడం చూసాం. సో వెంటనే స్పిన్నర్స్ని తీసుకురావడంతో కుల్దీప్ బౌల్డ్ వెల్. కుల్దీప్ వేసినటువంటి ఆ ball to Raveen and Varun to Young, ఆ తర్వాత విలియమ్సన్ త్వరగా అవుట్ కావడం, లాథం పైన డబుల్ ప్రెషర్ అయిపోయింది. అతడు థర్టీ బాల్స్ ఫేస్ చేసి కొంచెం రన్స్ ఎక్కువగా స్కోర్ చేయలేకపోయాడు, because pressure was building on him actually. So fifty seven for one నుండి సడన్గా వాళ్ళు త్రీ వికెట్స్ త్వరగా కోల్పోవడంతో ఒక పెద్ద స్కోర్ చేసేటటువంటి అవకాశాన్ని కోల్పోయినారు. ఆ వికెట్ పైన నిజంగా చెప్పాలంటే two seventy plus two eighty అరౌండే the best score అయి ఉండేది నిజంగా చెప్పాలంటే. బట్ ఆ అవకాశాన్ని వాళ్ళు కోల్పోయినారు అసలు యాక్చువల్లీ. సో దానికి నేనేమనుకుంటానంటే టర్నింగ్ పాయింట్ మెయిన్గా వరుణ్ వచ్చి యంగ్ అవుట్ చేయడం అనేది that was the key point actually. ఎందుకంటే ఆ తర్వాత మీకు చూడండి, ఒకే బిగ్ పార్ట్నర్షిప్ చూసాం మనం మిచెల్ అండ్ ఫిలిప్స్ మధ్యలో. But that was, I think, in turning point in when New Zealand was batting.
Yes
So India batting చేస్తున్నప్పుడు వాళ్ళకి అవకాశం క్లియర్గా కనబడింది. Hundred and two for one నుండి నో లాస్ నుంచి వన్ అయిపోయినారు. తర్వాత ఫైవ్ సిక్స్ ఫర్ టూ అయిపోయినారు, విరాట్ అయిపోయినాడు వెంటనే.
yes yes yes
తర్వాత మళ్ళీ సెవెంటీన్ రన్స్ తేడాలో ఇండియా త్రీ వికెట్స్ కోల్పోయింది, and including captain.
captain
Unnecessary shot అండి. అంత అద్భుతంగా ఆడుతున్నప్పుడు మేబీ అదే స్టైల్ అని అంటాము. బట్ అక్కడ కొంచెం విరాట్, రోహిత్ శర్మ ఒకవేళ ఆ సిచ్యువేషన్లో శ్రేయస్ శ్రేయస్ అయ్యరో అక్షర్ పటేలో త్వరగా అవుట్ ఉన్నట్లయితే వన్ ఫిఫ్టీ ఫర్ ఫైవ్ అయితే ఎలా ఉండేది జస్ట్ ఇమాజిన్.
కాస్త పేషెన్స్గా కొంచెం ఇబ్బంది అయ్యేది ఇబ్బంది అయ్యేది.
సో వాళ్ళిద్దరు కలిసి ఆ తర్వాత ఒక సిక్స్టీ ప్లస్ పార్ట్నర్షిప్ నమోదు చేయడంతో నరేష్ you know India గెలవగలిగింది. లేకుంటే ఆ సిచ్యువేషన్లో అలాగే జరిగింది. న్యూజిలాండ్ కూడా వాళ్ళు మిడిల్ ఆర్డర్ కొంచెం వికెట్స్ కోల్పోతూ వచ్చారు. సో ఈ పార్ట్ ఆ పార్ట్నర్షిప్ అనేది నేను అనుకుంటాను ఇండియాకు టర్నింగ్ పాయింట్ అయిపోయింది. రాహుల్ అఫ్కోర్స్ చివరిలో ఆడడం, that's different story.
ఎస్
But Rohit out అయిపోయిన తర్వాత one twenty three for three నుంచి one eighty one twenty two for three నుంచి one eighty three for four వరకు, అంటే అక్షర్ శ్రేయస్ అవడం ఒక మంచి పార్ట్నర్షిప్ నమోదు చేశారు.
ఫోర్ వరకు, ఎస్.
That was, I think, the turning point in.